Nellore rural నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జాతర. సరిగ్గా నెల క్రితం రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు టీడీపీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కలిసి 303 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అందులో భాగంగా 33వ డివిజన్కు సంబంధించి 8 అభివృద్ధి పనులు 95 లక్షల రూపాయల వ్యయంతో పూర్తి అయిన సందర్భంగా 33వ డివిజన్ ప్రజల తరపున శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో nellore rural శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క పట్టుదల, ఆయన యొక్క కృషితో నెల్లూరు రూరల్లో భారతదేశంలో మునిపెన్నడు లేనటువంటి విధంగా ఒకే రోజు 105 పనులకు శంకుస్థాపన, కాలువలు కానీ రోడ్లు కానీ వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు, అదే నెలలో 303 పనులకి పూర్తిగా వర్క్లు స్టార్ట్ చేయడం, ఈ యొక్క పనుల్ని నాణ్యతా ప్రమాణాలతో ఉన్నాయా లేదా అని వారి సోదరులు ప్రతిరోజు ప్రతి డివిజన్లో జరుగుతున్నటువంటి పనుల పర్యవేక్షణ. ఈ విధంగా ఎమ్మెల్యే గారు ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఈ విధంగా ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రతిరోజు ఎవరికి ఏ సమస్య వచ్చినా అక్కడ వెళ్ళి వారు చెప్పుకున్న వెంటనే వారి సమస్యల్ని తగు విధంగా పరిష్కారం చేస్తున్నటువంటి సోదరులిద్దరూ మాకెంతో సంతోషం. ఉదయం 5 గంటలకు లేస్తే సాయంత్రం 8 దాకా ఈ పనుల మీదనే ఉంటూ క్వాలిటీగా మాకు ఇన్ టైంలో పూర్తి చేసినందుకు మేము కార్పొరేటర్గా తరపున, నేను క్లస్టర్ ఇన్ఛార్జీగా ఉన్నాను ఇంతకుముందు మాజీ కార్పొరేటర్ని ఈ డివిజన్లో, నా తరపున ఈ డివిజన్లో ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మహిళా నాయకులు అందరి తరపున మా కాంట్రాక్టర్ గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
అందరికీ నమస్కారం. nellore rural నియోజకవర్గంలోని 33వ డివిజన్లోని వెంగళరావు నగర్ బి బ్లాక్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఎందుకంటే మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు తలపెట్టిన 303 అభివృద్ధి పనుల్లో భాగంగా 303 అంటే 105 శంకుస్థాపనలు మరియు మిగిలిన వాటి కూడా పక్క రోజు ఒక వారం వ్యవధిలోని అన్నీ కూడా 303 పనులను శంకుస్థాపన చేయడం జరిగింది. చేసిన వెంటనే అన్ని డివిజన్లో ఆ కాంట్రాక్టర్లందరికీ ఇచ్చి ఈ పనులని మీరు మే కల్లా పూర్తి చేసి ఇవ్వాలని జరిగింది. మేము ఆయన అడిగిన దానికంటే కూడా ముందుగా మా కాంట్రాక్టర్ తుమ్మల శ్రీనివాసులు నాయుడు గారిని చాలా వేగవంతంగా చేసి ఈరోజు మేము అందరికంటే ముందు అన్ని డివిజన్ల కంటే కూడా ముందుగా మేము ఈ వర్కర్లని పూర్తి చేసి ఆయన ఏ విధంగా అయితే పాకులాడుతా పనిచేస్తారు శ్రీధర్ రెడ్డి గారు కానీ గిరిధర్ రెడ్డి గారు కానీ, దానికంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మేము కాంట్రాక్టర్లకు కూడా దమ్మిడుండి అందరం కూడా ఇక్కడ ఉండే టీడీపీ నాయకులు, కస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, నాయకులందరూ కూడా కలిసి మేమందరం కూడా కలిసి ఇక్కడ ఎమ్మడే ఉండి ఈ వర్కులను కూడా నాణ్యత ప్రమాణంగా క్యూరింగ్ పీరియడ్ కూడా పూర్తి చేసుకొని చాలా బాగా అద్భుతంగా చేసి ఇస్తున్నాం. ఎప్పుడూ లేదు, ఇది చరిత్ర. గతంలో ఇప్పుడు 303 పనులు ఏ విధంగా అయితే భారతదేశంలో కానీ ఎక్కడ ఏ ఎమ్మెల్యే చేయలేని పనులు శ్రీకారం చుట్టాడో ఇది కూడా ఈ డివైడర్ కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు అసలు ఇప్పటికి వరకు ఎవరు ఒక డివైడర్ కానీ గతంలో మీరు చూస్తున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి నోచుకున్న అభివృద్ధి ఇప్పుడు నోచుకుంటున్నాం. ఈ పొదలకూరు రోడ్డు అది అభివృద్ధి అయింది. తర్వాత గాంధీనగర్ నుంచి డైకాస్ రోడ్డు వరకు కూడా అది కూడా సెంట్రల్ లైటింగ్, అది కూడా ఇప్పుడు టెండర్ కూడా బిల్ చేస్తున్నారు, అది కూడా అయిపోతుంది. నేను ఈ డివిజన్లో ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఎవరికి ఏదన్నా సమస్య వచ్చినా కానీ ఏదన్నా ఉన్నా కానీ మీరు ఎప్పుడైనా మాకు స్పందించి చెప్పొచ్చు. ఏదన్నా మీ ఫోన్ ద్వారా కానీ ఏదన్నా కానీ చెప్తే మాకు వీలైనంత వరకు గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని తక్షణమే పరిష్కరిస్తామని కూడా సో ఈ సమావేశంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను 33వ డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల మాట్లాడుతున్నాను. ఈరోజు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న గారు తలపెట్టిన 303 శంకుస్థాపనల కార్యక్రమంలో భాగంగా మా 33వ డివిజన్లో ప్యాకేజ్ కింద 95 లక్షల వ్యయం మాకు మా డివిజన్కు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, కలవర్ట్లు కానివ్వండి అన్నీ పూర్తి చేశాము. ప్యాకేజీలో ఉన్నది మాత్రమే కాకుండా అదనంగా మరో 45 లక్షలు కూడా మా డివిజన్కు ఇవ్వడం జరిగింది. అవి కూడా ఆ పనులన్నీ కూడా ఏదైతే చెప్పారో ఇంకా వచ్చే నెల టైం ఉంది. ఆ టైం కంటే ముందుగానే మా డివిజన్లో వర్క్లన్నీ కూడా శ్రీధరన్న ఎంత పరుగులు తీస్తూ ఈ పనులన్నీ కూడా ఎంత వేగంగా పూర్తి చేయాలని మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా మేము మా కాంట్రాక్టుల ద్వారా ఈ పనులన్నీ కూడా చాలా త్వరగా పూర్తి చేయగలిగాము.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్. గత చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ సైడ్ కాలువలు ఇవన్నీ కానీ లేవు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా కష్టపడి జరిపిస్తున్నారు. మా హజరత్ అన్న కార్పొరేటర్ గారు ఆయన దగ్గరికి తీసుకెళ్ళి చెప్పిన దానివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం చాలా మంచి పనులు చేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి రోడ్లు కానీ కాలువలు కానీ లేవు. ఈ సంవత్సరం అన్నీ జరుగుతున్నాయి. ఇలాగే ఎన్నో జరగాలని కోరుకుంటున్నాము.
నా పేరు కీర్తనమ్మ. నేను గత 30 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఏ బ్లాకు, వెంగళరావు నగర్ ఏ బ్లాక్లో మేము నివాసం ఉంటున్నాము. కానీ ఇక్కడున్న ప్రాంతంలో మొదటి నుంచి కూడా కరెంటు, రోడ్లు అనేది లేదు. శ్రీధర్ అన్నతో ఒకసారి మేము విన్నవించుకున్నాము. విన్నవించుకున్నప్పుడు హజరత్ అన్న హయాంలో కరెంటు స్తంభాలు వేయించారు. ఈ మొత్తం వెనక బ్యాక్ సైడ్ అంతా కూడా కరెంట్ లేదు, బాగా చీకటిగా ఉండేది. అప్పుడు ఒక 10 స్తంభాల వరకు మాకు శాంక్షన్ చేసి ఇచ్చాడు హజరత్ అన్న. శ్రీధర్ అన్నతో మాట్లాడి కొన్ని రోడ్లు కూడా తర్వాత వేయించడం జరిగింది. ఇక్కడైతే మరీ నీళ్లు ఎక్కువగా నిలబడి బురద, నడవటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. తర్వాత ఇప్పుడు రోడ్డు వేసినాక చాలా బాగుంది. రోడ్డు వేసిన తర్వాత పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడైతే ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇదంతా కూడా శ్రీధర్ అన్న దయ. అన్న మాకు ఇచ్చినందుకు అన్నకు ఒకసారి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా పేరు కామాక్షమ్మ. నేను ఏ బ్లాక్లో ఉంటున్నాను. ఈ రోడ్డు వచ్చినాక మాకు చాలా బాగుంది. ఆ వరకు అయితే ఈ రోడ్డు లేనప్పుడు మేము చాలా ఇబ్బందిగా ఉండింది. మాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు రాజేష్ అండి. నేను 33 డివిజన్ సి బ్లాక్లో నివసిస్తున్నాను. గత కొంతకాలంగా ఈ రోడ్డు సరైన మార్గం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. శ్మశానానికి వెళ్ళాలన్నా, ముసలి వాళ్ళు నడవాలన్నా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్పొరేటర్ మంజులమ్మ గారు, మరి హజరత్ నాయుడు గారు, శ్రీధర్ అన్న, మరి గిరిధర్ అన్నల సహకారంతో ఈ రోడ్డు నిర్మించడం జరిగింది. దీనివల్ల చాలా సమస్యలు నిర్మూలమయ్యాయి. కాలువల పనులు కానీ, మా వీధులు చాలా శుభ్రంగా తయారయ్యాయి. లైటింగ్ వస్తు కూడా ఇంతకుముందు లేదు, అది కూడా ఇప్పుడు నిర్మూలించడం జరిగింది. మాకు ఏ సమస్య వచ్చినా కూడా ఒక స్నేహభావంతో హజరత్ అన్నకి చెప్పుకోవడం, ఆయన తత్క్షణమే దాన్ని తీర్చడం జరుగుతుందండి.
నమస్కారం, నా పేరు నాని. నేను 32 33వ డివిజన్ సి బ్లాక్లో నివసిస్తుంటాను. మా ఏరియాలో దగ్గర దగ్గర 31 సంవత్సరాల నుంచి ఈ ఏరియా ఈ రోడ్డు లేదు. శ్మశానానికి వెళ్ళేదానికి ఇదే మెయిన్ దారి. చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ పోయిన గవర్నమెంట్లో అయితే రాయి తీసి రాయి పెట్టేది కూడా లేదు. వచ్చారు, టెంకాయలు కొట్టారు, అంతవరకు చూసుకొని వెళ్ళిపోయారు. అది మన శ్రీధరన్న టీడీపీలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మనకు వచ్చిన తర్వాత శ్రీధరన్న 33వ డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. దానికి మెయిన్గా ఉండి మా కార్పొరేటర్ అనేటువంటి శ్రీ కర్ణం మంజులా గారు, హజరత్ నాయుడు గారు అన్న సహకారంతో ఈరోజు 32, 33వ డివిజన్లో చాలా రోడ్లు, కాలువలు రావడం జరిగింది.
मेरा नाम आयशा। हमारे गली को रोड पड़े उसको एमएलए साहब को शुक्रिया।
अच्छा अच्छा करे भैया, आपको तो आपको बहुत फर्क हुआ। हमारे एमएलए आए उसको हमना भी अच्छा हुआ। और।
జ్యోతిర్మయి, ఎంగళ నగర్ సి బ్లాక్. మా కాలువలు లేకుండా చాలా రోజులు బాధపడుతున్నాము. శ్రీధరన్న, గిరిజన్న మాకు కళలు గడిచినందుకు మా ధన్యవాదాలు చెప్తున్నాం.
నా పేరు శ్రీనివాసరావు, వెంగళరావు నగర్ బి బ్లాక్ నుంచి మాట్లాడుతున్నాం మేము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కరణం మంజుల గారి దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ బాగా అభివృద్ధి పనులు విస్తృతంగా జరుగుతున్నాయి. ఇక్కడే కాదు, మొత్తం జిల్లా మొత్తం అంతా ఎక్కడ చూసినా రోడ్ల అభివృద్ధి పనులు బ్రహ్మాండంగా విపరీతమైన వేగంతో శరవేగంగా పుంజుకుంటున్నాయి. వీళ్ళ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ మొత్తం తన కాన్స్టిట్యుయెన్సీ మొత్తం అంతా చాలా అభివృద్ధి పనులు విపరీతంగా చేస్తున్నారు. చాలా అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ.
మాకు కాలువలంతా మురికి కాలువ ఇంత ముందు భలే మురికి ఎక్కువగా ఉండింది. ఇప్పుడు బాగా కాలువలు వేశారు, బాగుంది.
పర్వాలేదు. ఇప్పుడు అప్పుడు ఆపిన రోడ్లు ఇప్పుడు క్లియర్ చేస్తున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఆపాడు, అయ్యే మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడే చేస్తున్నాడు. బాగానే చూస్తున్నారు, మాకేం లోటు ఏం లేదు, అన్నీ చేపిస్తున్నారు. అదే చెప్తాం, లేనిది అట్ట చెప్తాం అబద్ధాలు. మోగాడు లేదంటే చంద్రబాబు నాయుడు గెలిచినాక మాకు రోడ్లు పడాయి ఫస్ట్. మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన ఆపిన తర్వాత మళ్ళీ ఆయన ఆపిన రోడ్లే మళ్ళీ వేశారు.
మాకు ఇప్పుడు అన్నీ బాగుండే, నీళ్ళు రావటం లేదు. చుల్లి ఆడదాకా వచ్చేసేది నీళ్ళు, అల్లాడే వాళ్ళం. వీతిలో బాగుంటే పాములు, పొగుల బాల ఏడా వరదలు పట్టుకుని వస్తాయి అని ఒకసారి అందరు బొళ్ళోకి వెళ్ళిపోయారు. మేము బొళ్ళకి కూడా బాగా ఇంట్లోనే ఉన్న మనుషుల మీద అడ్డాలు కొనుక్కొని 40 సంవత్సరాలు మేము ఇక్కడికి వచ్చి చిన్న బిడ్డలు మా బిడ్డలు. ఆ తెలుగుదేశం వచ్చిన పార్టీ లైట్లు కూడా అంతకుముందు ఘోరంగా ఉండింది, కాంగ్రెస్ ఉండింది అంతకుముందు. ఆ వచ్చిన పార్టీ లైట్లు కానీ మాకు నీళ్ళకి మేము పువ్వు పెట్ట కాడికి పోయేవాళ్ళం, చెరువులో నీళ్ళు తెచ్చుకుని వండుకొని తినేవాళ్ళం, అట్టునింది అప్పుడు. తర్వాత ఇప్పుడు మా తెలుగుదేశం వచ్చిన పాట అన్నీ మాకు అన్నీ బాగుంది, నీళ్ళు కూడా బాగా వస్తున్నాయి అమ్మ, మంచి నీళ్ళు రావాలి మాకు, ఇంకా పెట్టుండారు కొలాయి కూడాను, లైట్లు బాగా వస్తున్నాయి, బాగానే వెలుగుతున్నాయి, మాకేం ట్రబుల్ లేదు.
నమస్తే అండి, నా పేరు సుజాత, ఎస్ఎస్ఎల్ మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయంటే నిజంగా ఈ ఏపీ చేసుకున్న పుణ్యం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, ఎవరికి ఏం చేసిన దాఖలు కూడా లేవు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం అయినాక రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ప్రతిదీ ఈరోజు అందుబాటులో పేదలకి ఏది కావాలా అనేది చూసి ఆయన స్పందించి ఈ యొక్క రోడ్డు కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఈ రోడ్డు కార్యక్రమం అయితే నిజంగా గత ప్రభుత్వంలో మోకాళ్ళ లోతు నీళ్లు, ఆ నీళ్ళల్లో తర్వాత కాలువలు, దోమలు, ఎక్కడ చెత్త అక్కడే, వాసన, స్మెల్, ఇళ్ళల్లోకి వచ్చేది స్మెల్. అలాంటిది ఈరోజు మా కోసం, మా పేదల కోసము అంటే ఈ వెంగళరావు నగరు, తర్వాత 33వ డివిజను, 32వ డివిజను చాలా అరుదైన ఏరియాలు ఇవి. పేదలు ఉండే ఎక్కువ శాతం ఉండేది ఇక్కడ. కాబట్టి రోడ్డు కార్యక్రమాలు, కాలువలు స్పందించి ఈరోజు కాలువలు కూడా చేస్తున్నారంటే చాలా గ్రేట్ ఇది.
నా పేరు Kamakshi, Vengalrao Nagar B block. Road బాగా వేశారు. ఇంతకుముందు కన్నా, ఇంతకుముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో బాగుంది రోడ్డు. గిరిధర్ అన్న, శ్రీధర్ అన్నకి, స్థానిక కౌన్సిలర్కి ధన్యవాదాలు.